కృపగల మా ప్రభువ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, మీరు మాకు రక్షకుడు, విమోచకుడు, పోషకుడు కూడా తండ్రి. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రభువా, మీరు మమ్మల్ని పోషిస్తున్న దేవుడు. మా కుటుంబాల పట్ల ఓ గొప్ప మనసు కలిగి మమ్మల్ని ఎంతో చక్కగా పోషిస్తున్న మహోన్నతుడైన దేవుడు తండ్రి, దయచేసి మీరు కృప చూపెట్టండి. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు, మీ కొరకు మేము బలముగా పరిచర్య చేయటానికి, ఒకరికొకరు బోధకులుగా ఉండటానికి దయచేసి మమ్మల్ని బలపరచండి. అద్భుతమైన మీ నామమును లోకానికి ప్రచురం చేయటానికి మీరే కృప చూపెట్టండి. శాశ్వతమైన మీ ప్రేమ మా అందరిలో కూడా నింపండి. మీ ప్రేమను లోకానికి ప్రచురపరచటానికి తగిన కృప దయచేసి స్వామి మమ్మల్ని బలపరచండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం మూడవ వచనం. ప్రియులారా, మనము ఒకరికొకరు బోధ చేసుకుని వారుగా ఉండాలి. అంటే లోకానికి మనము సజీవమైన పత్రికలుగా ఉండాలి. మనల్ని చూసి అనేక మంది చదువుకోవాలి. యేసు ప్రభుల వారిని నమ్ముకుంటే ఇంత ప్రేమ కలిగి ఉంటారా? ఇంత తగ్గింపు కలిగి ఉంటారా? ఇంత క్షమాగుణం కలిగి ఉంటారా? ఇంత విధేయత కలిగి ఉంటారా? ఇంత యథార్థంగా ఉంటారా అని ప్రజలు గుర్తెరగాలి. మనం వాక్యాన్ని వారికి బోధించడం కాదు, మనమే ఒక పత్రికగా సమాజం ఎదుట నిలబడాలి. సమాజం మనల్ని చూసి చదువుకోవాలి. ప్రియులారా, గమనించాలి. రెండవది, వాక్యంలో చదువుకున్నట్టుగా యెషయా రాజు చెప్తున్నాడు, మీరిక మీదట మందసమును, పరిశుద్ధమైన మందసమును భుజముల మీద మోయక ఇశ్రాయేలీయుల రాజైన దావీదు కుమారుడగు సొలొమోను కట్టించిన మందిరములో దానిని ఉంచండి. మీ దేవుడైన యెహోవాకును ఆయన జనులైన ఇశ్రాయేలీయులకును సేవ జరిగించుడి అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి.
ఇప్పుడు భుజముల మీద మోయక అంటే సొలొమోను గారి కాలానికి మునుపు మందసాన్ని డేరాలలో ఉంచేది. ఆ మందసాన్ని వారు మోసుకుంటూ, మన పితరులు మోసుకుంటూ భుజాల మీద వచ్చారు. మహారాజైన సొలొమోను కాలమందు దానికంటూ ఒక స్థిరమైన మందిరాన్ని యెరూషలేములో కట్టారు. ఇప్పుడు ఆ మందసాన్ని యెరూషలేములో ఉంచారు. ఆ రీతిగా ఇక మీదట దాన్ని మీరు భుజాల మీద మోయకండి. దావీదు కుమారుడైన సొలొమోను రాజుగారు కట్టించిన ఆ మందిరములో దాన్ని స్థిరముగా ఉంచాలని చెప్పారు. ఇప్పుడు ఆలోచించాల్సింది, భుజముల మీద మోసే వారుగా మనం ఉంటున్నామా, లేక మందిరంలో స్థిరముగా దాన్ని ఉంచామా అనేది గమనించాలి. మందిరంలో దాన్ని ఉంచాలి అంటే దేవుణ్ణి మనము ఇటు అటు తిప్పువారుగా ఉండకూడదు. మందసం అంటే దేవునికి ప్రతిరూపం. ఆ మందసము బంగారు తుమ్మకర్రతో చేసి బంగారు రేకుతో పొదిగించి ఉంటారు. దాని మీద కరుణాపీఠం, కరుణాపీఠమునకి ఆకారణమై రెండు కెరూబులు కూడా ఉంటాయి. మందసము పెట్టే లోపట నిబంధనల పలక, బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర, ఇవన్నీ కూడా ఉంటాయి. దయచేసి గమనించాలి. ఈ మూడు ఉపకరణాలు తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుప్రభుల వారికి, పరిశుద్ధాత్మ దేవునికి సూచనగా ఉంది. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ఒక దగ్గర మనము స్థిరంగా ఉంచాలి. లేక దేవుని మోసే అటు ఇటు తిప్పువారుగా ఉండకూడదు. మందిరంలో దాన్ని ఉంచాలి అని వాక్యము సెలవిస్తుంది. ఆ రీతిగా చెప్పిన తరువాత ఇజ్రాయేలీల రాజైన దావీదు వ్రాసి ఇచ్చిన క్రమం చొప్పునను, అతని కుమారుడైన సొలొమోను వ్రాసి ఇచ్చిన క్రమం చొప్పునను మీరు మీ పితరుల ఇండ్లకు ఏర్పాటైన వరుసలను బట్టి మిమ్మను సిద్ధపరచుకొనుడి అని చెప్పాడు. ప్రియులారా, దేవుని ఆరాధించు విషయంలో దావీదు వ్రాసిచ్చిన క్రమము, అతని కుమారుడైన సొలొమోను రాసిచ్చిన క్రమం చొప్పున మన పితరుల ఇండ్లకు ఏర్పాటైన వరుసలను బట్టి సిద్ధపరచుకుంటూ రావాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మనకు కూడా ఒక క్రమం ఉంది. మనకు ప్రభులు వారిచ్చిన క్రమం.
సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన ఆరాధించటానికి మనకిచ్చిన క్రమాన్ని పాటించాలి, పద్ధతుల్ని పాటించాలి. అంతేకాని దేవుని క్రమమును విడిచిపెట్టి ఈ రోజుల్లో చాలామంది వారి వారి సొంత క్రమాలను ప్రారంభించారు. బాప్తిస్మముందని ఒక్కరు, లేదని ఒక్కరు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇవ్వాలని ఒకరు, యేసు నామంలో బాప్తిస్మం ఇవ్వాలని ఒకరు, ఈ రీతిగా పరిశుద్ధాత్ముడు ఉన్నాడని ఒకరు, లేరని ఒకరు, ఎన్నో ప్రియులారా గమనించాలి. వీటి మీద తర్కవాదాలు చేస్తూ సమయాన్నంతా పాడు చేసుకుంటూ దేవుని సువార్తను ప్రజలకు చెప్పకుండా మేము జ్ఞానవంతులు, మేము ప్రజ్ఞావంతులని ప్రగల్భాలు మాట్లాడుకుంటూ దేవునికి అవమానము తెస్తూ దేవుని నామాన్ని ఘనహీనపరుస్తూ విచ్చలవిడిగా మాట్లాడే వదరుబోతులు బోలెడంతమంది అయిపోయారు. అయ్యలారా, దయచేసి అవి మానుకొనండి. నశించిపోతున్న ప్రజలకు ప్రభుల వారిని గూర్చి, తండ్రి కుమార పరిశుద్ధాత్మను గూర్చి ప్రకటించేవారుగా ఉండాలి. సువార్తను మనము చెప్పేవారుగా ఉండాలి. అంతేకాని అది కాదు ఇదని, ఇది కాదు అది అని మీ గొప్పతనాల్ని ప్రదర్శిస్తే ఒక్క రోజున కాకపోయినా తీర్పు రోజైనా దేవుని ఎదుట నిలబడి చాలా ఏడవలసి వస్తుంది. దయచేసి గమనించాలి. మీరు బైబిల్ చదవండి అనే ప్రశ్నలు కాదు, మీరు చదువుకున్నది ఏం చేస్తున్నారు? వ్యర్థమైన ప్రసంగాలతో ప్రజలను పాడు చేస్తూ ఉన్నారు. మీకు ఆ వ్యూస్ కావాలని మీరు లక్షల్లో వ్యూస్ను సంపాదించి గూగుల్లో నుండి డబ్బులు సంపాదించాలనే ఒక పనికిరానటువంటి ఆలోచన కలిగి జీవిస్తూ ఉన్నారు. డబ్బులు కాదు ప్రాముఖ్యం, దేవుడు చాలా ప్రాముఖ్యం. ఎంతోమంది ఈ రోజున మాకు వ్యూస్ ఎంతమందో తెలుసా, లక్ష మంది, రెండు లక్షల మంది అంటూ ఉన్నారు. భూమి మీద మీరు సంపాదించే ప్రజలు మీ కొరకు వస్తున్నారా, ప్రభువు కొరకు వస్తున్నారా? మీ కొరకు జీవిస్తున్నారా, ప్రభువు కొరకు జీవిస్తున్నారా అనేది కూడా ప్రశ్నించుకోవాలి. దయచేసి గమనించవలసిన విషయం, ఈ రోజున ప్రభు పిల్లలుగా మీరు సున్నం కొట్టిన సమాధులను తయారు చేసేవారుగా కాదు, పళ్ళెమును పైన శుభ్రం చేసేవారు కాదు, లోపటున్న అజితేంద్రియమును కూడా పూర్తిగా శుభ్రం చేసి ఆ పాత్ర దేవునికి ఉపయోగపడు రీతిగా చేయాలి.
ప్రజలకు సున్నం కొట్టిన సమాధుల వలె చేయకండి. దేవుని బిడ్డలు దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మహోన్నతుడైన దేవుని నామం మహిమపరచబడి అనేకులు ప్రభు వైపు తిరిగేటట్టుగా చెయ్యండి. మీ కుటుంబాలు ప్రభు కొరకు పనిచేసేవిగా ఉండని, ప్రతి కుటుంబము ప్రభుని మహిమపరిచేదిగా, ప్రభుని ఘనపరిచేదిగా ఉండని. నేను నా ఇంటివారు యెహోవాను సేవించెదము అన్నట్టుగా నేను నా ఇంటివారు యెహోవా పరిచర్య చేయదము. యెహోవా పరిచర్య విస్తరించటానికి కావలసినటువంటి సదుపాయాలు కలిగించేవారినిగా మమ్మల్ని ప్రభు చేయని, మా తెలివితేటలు కానీ, మా బలము కానీ, మా ధనము కానీ దేవుని కొరకే అనే కుటుంబాలుగా మనము మారాలి. అంతేకాని మనము ఏదో గొప్పవారు, మేము అయ్యగారులు అనిపించుకోవాలి, అబ్బా అయ్యగారు చాలా మేధావి అనిపించుకోవాలి, మన చుట్టూ చాలామంది జనం, మనమేమో ఒక గొప్ప సెలబ్రిటీలాగా ఓ హుందాగా నడవడం, ఓ ప్రత్యేకమైన స్థలాలలో ఉండడం, కొందరికి మాత్రమే ఇంటర్వ్యూ ఇవ్వడం, కొందరి ఫోన్లే మనము తీయడం, ఇంకా మన ఫోన్లన్నీ కూడా కాల్ డైవర్ట్ చేసి ఇంకొకరికి పంపడం. వారు అయ్యగారు ప్రార్థనలో ఉన్నారు, అయ్యగారు బైబిల్ పఠనంలో ఉన్నాడు అని చెప్పడం ఎంత అసహ్యకరమైన జీవితం. దేవుడు ప్రేమించి మీ కుటుంబాన్ని ఆయన కొరకు ఉపయోగపడేలాగా చేస్తే మనం మాత్రం మన కొరకు ఉపయోగపడే వ్యక్తులుగా దాన్ని మార్చుకున్నాం. యేసయ్యని మనము అడ్డు పెట్టుకొని ఏదో సంపాదించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రభువుని అడ్డు పెట్టుకొని సంపాదించుకోవడం మంచిది కాదు. ప్రభు కొరకు మన సంపాదన ఉపయోగించడం చాలా మంచిది. అది దేవుని పిల్లలకు ఉండవలసినటువంటి యోగ్యత. దాన్ని మరచి ప్రభుని అడ్డు పెట్టుకొని, ప్రభుని కొరకు ప్రభు అడ్డు పెట్టుకొని సంపాదించుకొని మన మీద లబ్ధి పొందడం మంచిది కాదు. దేవుని కొరకు నీవు నీ కుటుంబం మంచిగా ఉపయోగపడేటట్లుగా ప్రభు సహాయం చేయునుగాక. ఆమెన్. ఆమెన్.